శ్రీ మూల పెద్దమ్మ తల్లి దేవస్థానం పూజారి గారైనటువంటి రాచకొండ తిరుమలమ్మ గారు, వారి కుమారుడు నాగరాజు గారు, నాగప్రసాద్ గారు, వారి ఇరువురు ఆ యొక్క మొదటి బహుమతి నలభై వేల రూపాయలు బహుకరిస్తున్నారు. ఆ బహుమతిని కైవసం చేసుకున్న వారు బోరెడ్డి నారాయణ రెడ్డి గారు, పెద్ద కొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారు ఆ బహుమతి స్వీకరించాల్సిందిగా ఆహ్వానం. నువ్వు అన్న నువ్వు నిలవండి మీరు బాయ్ పట్టుకో, నువ్వు పట్టుకో, నువ్వు కూడా క్లాప్స్ కట్టాలి, క్లాప్స్ క్లాప్స్. ఓకే. రెండో బహుమతి శ్రీ మావుటూరి కాశయ్య గారు చోళవీడు, వారి కుమారుడు శ్రీనివాస్ గారు ఆ యొక్క రెండో బహుమతి ముప్పై వేల రూపాయలు బహుకరిస్తున్నారు. ఆ బహుమతి సాధించిన వారు మేకల భానుజ గారు, బేతంచెర్ల, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా. నువ్వు అన్నమాట. క్లాప్స్ కట్టాలి మరి, క్లాప్స్ కట్టాలి, క్లాప్స్ కట్టాలి.
ఇటు చూడమ్మా, నాకాలు చూడమ్మా, మా ఇటు నాకాలు చూడు,
ఇటు చూడాలి, అటు చూడాలి,
ఇటు నాకాలు చూడండి, నాకాలు చూడండి.
అటు చూడాలి, అటు చూడమ్మా, ఇటు చూడాలి. బహుకరిస్తున్నారు దేవస్థానం పూజారి గారు తిరుమలమ్మ గారు మరియు శ్రీనివాస్ గారు. ఓకే, thank you. మూడవ బహుమతి కైవసం చేసుకున్న వారు కూతుల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలపల్లి బై భవాని. ఆ బహుమతి బహుకరించాలి వేములపాటి లింగపుల్లయ్య గారు, కే బైనపల్లి, కే బైనపల్లి గ్రామ వాస్తవ్యులు మరియు బహుకరించాలి. పట్టుకున్న మూడు వారి యొక్క సతీమణి గారు కూడా యొక్క కార్యక్రమంలో పాల్గొనాలి. క్లాప్స్ కట్టాలి, క్లాప్స్ కట్టాలా, ఘనమైన చప్పట్లు. ఓకే. నాలుగో బహుమతి కైవసం చేసుకున్న వారు గల్లా సహస్ర గారు, కమ్మాయి యాగల నరసయ్య గారు, సోమయాజపల్లి. ఆ బహుమతిని బహుకరిస్తున్నారు సంగన భాస్కర్ రెడ్డి గారు, వేములపాడు గ్రామ వాస్తవ్యులు భాస్కర్ రెడ్డి గారు. క్లాప్స్ కట్టాలి, క్లాప్స్ కట్టాలి మరి. సంగన భాస్కర్ రెడ్డి గారు బహుకరిస్తున్నారు గ్రామ వేములపాడు గ్రామ వాస్తవ్యులు. ఓకే.
ఓకే.
ఐదవ బహుమతి భక్తుల భూపాల్ గారు అండ్ కమాండ్స్ వెంకటేశ్వర ప్రతాప్ రెడ్డి గారు, నర్సాపురం వారు. ఆ బహుమతి బహుకరించాల్సిందిగా మల్లెమల్లి నాగేశ్వరరావు గారు, గౌరవ ఎంపీటీసీ గారు, ఎక్కడిపల్లి వారు రావాలి. ఆ అబ్బాయిని హరీష్ ఓకే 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 అక్కపల్లి పేరు వచ్చిందన్నా. ఓకే, రూపాయలు కుమారుడు. ఆరో బహుమతి ఐదు వేల రూపాయలు కైవసం చేసుకున్న వారు ముద్దాసు వెంకటేశ్వర అఖిలేష్ గౌడ్ గారు. ఆ యొక్క బహుమతి బహుకరించాల్సిందిగా పెద్దల వెంకటరమణయ్య గారు, గిద్దలూరు ప్రసన్న హోటల్, పెద్దల వెంకటరమణ గారు, ప్రసన్న హోటల్ వారు బహుకరించాలి. క్లాప్స్ కట్టాలమ్మా, క్లాప్స్ కట్టాలి మరి. ఘనమైన చప్పట్లు.
ఏడవ బహుమతి కైవసం చేసుకున్న వారు రమేష్ గారు కంబైన్స్, ఆలోచనరావు గారు ఆలోచనరావు గారు ఎక్కడున్నారా? బుధవారం గారు తీసుకో తీసుకో. ఆ బహుమతి బహుకరించాలని బేతి వెంకటరెడ్డి గారు కుమారుడు శేఖర్ రెడ్డి గారు, బేతి వెంకటరెడ్డి గారు కుమారుడు శేఖర్ రెడ్డి గారు ఈ యొక్క గ్రామం అంటే పశుపోషకులు రెండు జతలను పోషిస్తున్నారు కలసపాడు గ్రామంలో శేఖర్ రెడ్డి గారు. ఓకే, ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి ఈ యొక్క ఆలయ పూజారి రాచపల్లి తిరుమలమ్మ గారికి మరియు వారి కుమారుడు నాగరాజు గారు మరియు వారి కుమారుడు రవీంద్ర నాగప్రసాద్ గారికి మరియు ఈ యొక్క బహుమతులు ఏర్పాటు చేసిన దాతలందరికీ కూడా శ్రీ శ్రీ మూల విరాట్ పెద్దమ్మ తల్లి ఆశీస్సులు ఎలవెలా ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి సహకరించిన వారందరికీ కూడా ఒంగోలు జాతి పశు పోషకుల తరపున మరియు యొక్క అభివృద్ధి కమిటీ వారి తరపున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.